Chidruppa గ్రామ పంచాయతీ పరిధిలో మనం ఇప్పుడు కాంటెస్టెడ్ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి తరఫున మరి బారిలో నిలిచినటువంటి మరి శ్రీశైలం గారితో ఉన్నాం. మన తన గతంలో కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి మరి కొంత మెజారిటీ తోటి ఓడిపోవడం జరిగింది. మరి దానికి మెజారిటీ ఓడిపోవడంతో మరి తన వ్యవస్థను మరి తన ఇంప్లిమెంటేషన్ ఎందుకు ఓడిపోయిననే కారణం తెలుసుకొని మరి ఇప్పుడు మళ్ళీ బారిలోకి నిలిచినటువంటి శ్రీశైలం గారు మరి ప్రజలకు ఏం చెప్పబోతారు? మరి గతంలో ఓడిపోయినా నేను సానుభూతి, లేకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా ఏమన్నా మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నాడా? మన తన గెలుపు కోసం ఎలాంటి యువాలు మరి ముందుకెళ్తున్నాడు అనేది తెలుసుకుందాం. స్వామి నమస్కారం.
నమస్తే.
స్వామి చెప్పండి, మీరు గతంలో కూడా కాంటాక్ట్ చేశారు, ఓడిపోవడం జరిగింది.
అవును,
ఎందుకు ఓటమి పాలయ్యారు అంటారు?
ఇదే ముఖ్యంగా ఇద్దరు నిలవడం పార్టీ నుంచి. అప్పుడు జనరల్ మహిళ ఉండే, ఇక దానికి కొన్ని కారణాలు, గవర్నమెంట్ లేకపోవడం, ఇక కొంచెం కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు మీరు కాంటెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు గెలుస్తారని ఏముంది మీకు గ్యారంటీ?
100% గెలుస్తాం. ఎందుకంటే మనం ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఆ రోజు నుంచి, ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచి సర్పంచ్ వాళ్ళు ఉన్నా మనతోనూ అయినా డెవలప్మెంట్ విషయంలో కానీ దేంట్లో అయినా అన్నిటికీ కోఆపరేట్ చేస్తూ ప్రతి చిన్న సమస్య, ఏ సమస్య ఊర్లో ఉన్నా లేకుంటే నా కార్యకర్తలకు ఉన్నా ఇంకేమైనా అయినా ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉండి వాళ్ళకు సర్వీస్ చేసిన కాబట్టి ఈరోజు నేను గెలుస్తా అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది.
ఓకే, ఇప్పుడు ఏదైతే మీరు కాంటెస్ట్ అయిన నుంచి సర్పంచ్గా ఎన్నికైనటువంటి క్యాండిడేట్కి కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులకు కానీ ఆటంకం కలిగించిన మీ ఒక ఆరోపణ, దానికి ఎంతవరకు?
నేను డెవలప్మెంట్ విషయంలో ఎలాంటి ఆటంకం చేయలేదు. ఆయన పార్టీ ఉందని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా కబ్జాలు పెట్టడం, భూములు కబ్జాలు పెడితే వాటిని 100% అడ్డుకున్నాం. ఇప్పుడు కూడా అడ్డుకుంటున్నాం. ఆయన ఇప్పుడు కూడా ప్రచారం అదే చేస్తున్నాడు, అంటే రివర్స్ చేస్తున్నాడు. ఇప్పుడు అవి చేస్తాడు, ఇవి చేస్తాడు, మా మీద అది చేస్తున్నాడు, 2 ఏళ్ళని ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అని చెప్పి. రెండు, ఇప్పుడు గతంలో కూడా సర్పంచ్, మొన్న మళ్ళీ ఒక 5 సంవత్సరాలు సర్పంచ్, అంటే దగ్గర దగ్గర అయినా ఒక 30-35 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాడు.
ఓకే.
2 సంవత్సరాల నుంచి సర్పంచులు లేరు, మీకు తెలుసు అది. కానీ ఈనాడు కూడా సర్పంచ్ పదవి ఫిబ్రవరి 2 తారీఖు అయిపోయిన నెక్స్ట్ డే గ్రామ పంచాయతీ పట్టించుకోవడం మానేసిండు. ఏమనంటే మా అధికారం లేదు. అధికారం ఏముంది, అధికారం ఇవాళ నీకు ఇస్తారు, రేపు ఇంకొకరికి ఇస్తారు, కానీ నువ్వు సర్వీస్ చేస్తేనే కదా.
అవును.
అట్లా ఈ 2 సంవత్సరాల నుంచి కూడా ఒక గ్రామ పంచాయతీని అంటే ఒక వాటర్ కానీ ఏ సమస్య అయినా ఊరికి సంబంధించిన వాటర్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఏవైనా ఆ రోజు నుంచి వదిలిపెడితే ఈ రోజు దాకా నేనే చేస్తున్నా.
అధికారంలో లేకున్నా పర్వాలేదు.
లేకున్నా, అధికారం లేకున్నా మనం ఇంతకుముందు ఏమి ఎలాంటి పదవి మనకు లేదు.
ఓకే.
అయినా ఈ 2 సంవత్సరాల నుంచి అంటే పబ్లిక్ సమస్యలు అవి తీరుస్తున్నాం, అది వేరే విషయం. గ్రామ పంచాయతీకి సంబంధించినవి కూడా పర్సనల్ కాకుండా
అంటే నేనెందుకు చేయాలని అధికారంలో లేను, తర్వాత ఓడిపోయిన క్యాండిడేట్ని మరి మీరు గెలిపించుకున్న క్యాండిడేట్ దగ్గరికి మీరు వెళ్ళి అడగొచ్చు అనేది మీరు సమాధానం చెప్పలేరా ప్రజలకి?
నేను అట్లా అంటే ఇప్పుడు ఆయన చేతులు ఎత్తేసినప్పుడు ఏం చేయలేం కదా.
ఓకే,
పబ్లిక్కి అవసరాలను తీర్చడమే నా లక్ష్యం.
లక్ష్యం.
దానివల్ల నేను కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఏ రోజు కూడా ఏదో నాకేంలే అనే ఆలోచన నాకు లేదు.
అంటే నేను ఓటమి పాలైనా నేను ఎందుకు సర్వీస్ చేయాలనేది మీరు ఎప్పుడు కూడా ప్రజల నుంచి విరమించుకొని తన పని తను చేసుకుంటూ పోలేరా?
అంటే నేను ఆ విషయానికి ఎందుకంటే నేనేమి అది కాదు కదా, నేను ఎంగే ఓడిపోయినాం సరే, దానివల్ల కూడా గుణపాఠం నేర్చుకున్నాం, ఇంకేం చేసుకోవాలి, ఎలాంటి కార్యాచరణ పోవాలి అనే అనుభవంతో అట్లా నేను ముందుకెళ్ళినా.
ఓకే. అనుభవం వచ్చింది. ఇప్పుడు ఎటువంటి కార్యాచరణతోటి మీరు డోర్ టు డోర్ వెళ్తున్నారు?
నేను ఒకటి ఏంటంటే ప్రతి సమస్యను నేను నా దృష్టికి వస్తే అంటే ఆర్థిక ఇప్పుడు ఊర్లో ఆర్థికంగా కానీ వాళ్ళకి అవసరాలు పడితే హాస్పిటలైజేషన్ ఏదైనా కానీ నాకు మిత్రుడైనా శత్రువైనా నాతో అయినంత వరకు నేను సహాయం చేస్తూ ఉన్నా. ఇప్పుడు కాదు, అది గత 7 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నా. దాన్ని అవే దృష్టిలో పెట్టుకొని నాకు పబ్లిక్లో పోతున్నా, వాళ్ళు కూడా నన్ను అట్లనే స్వాగతిస్తారు, రిసీవ్ చేసుకుంటారు.
రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే మనలో మనకు ఫర్దర్లో వస్తుంది కాబట్టి అని చెప్పేసి నేను ఇటువంటి సోషల్ వర్క్లు చేస్తూ ఉన్నారు అనేది మీ కాన్సెప్ట్ అంటారా?
కంపల్సరీగా ఇప్పుడు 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 రిజర్వేషన్ వస్తుందా రాదని పక్కన పెడదాం, ఈసారి కాకపోతే ఇంకోసారికి వస్తుంది, ఇంకోసారి కాకపోతే ఇంకోసారికి వస్తుంది, అంతే కదా.
ఓకే ఓకే
వస్తే మన దగ్గర రెండే రావాలి, ఒకటి ఎస్సీ రావాలి, లేకుంటే కూడా ఇక మిగతా బీసీఆర్ జనరల్ అయినా నేను పోటీ చేయడానికి రెడీగా ఉన్నా.
ఓకే
ఎస్సీ వస్తే మా మిత్రుడు ఉన్నాడు, ఇక ఆయనకైనా మనం చేయాల్సిందే కదా, సపోర్ట్ చేయాల్సిందే.
ఓకే, సపోర్ట్ చేయాల్సి. ఓకే, మరి ఇప్పుడు 2 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి అభివృద్ధి ఎక్కడ ఏం చూసినా ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మీరేం చెప్పబోతారు?
అభివృద్ధి ఏం లేదంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పాలనలో 10 సంవత్సరాలు చేసి ఊర్లో ఒక్క ఇల్లు కట్టలేరు. ఈరోజు నేను 20 ఇళ్ళు శాంక్షన్ చేయించిన ఫస్ట్ ఫేజ్లో 18 ఇళ్ళు కంప్లీట్ అయినాయి, కంప్లీట్ స్టేజ్కి వచ్చినాయి.
ఓకే
అంటే ఒక 15 ఇళ్ళకి ఆల్మోస్ట్ ఇంటి గృహప్రవేశం కూడా చేసుకున్నారు. ఒక 3 ఇళ్ళు అంటే వాళ్ళు కొంచెం పేదలు ఉన్నారు.
ఓకే
మా సీనియర్ నాయకుడు రఘుగౌడు అవి ఆయనే సొంతగా అంటే కన్స్ట్రక్షన్ చేసినమాట కాంట్రాక్ట్ బేసిస్లో.
ఓకే
అవి కొంచెం నడుస్తున్నాయి. అంటే అవి ఆ కాంట్రాక్టర్ అది కట్టడం కొంచెం లేట్ అవుతుంది, వేరే వేరే పట్టుకోవడం వల్ల లేట్ అవుతుంది అంతే.
ఓకే
కాబట్టి అంత అట్లాంటి డెవలప్మెంట్ చేసినాక ఇప్పుడు మేము ఏం పార్టీలో అది లేకున్నా 35 లక్షల సీసీ రోడ్లు వేసినాం.
ఓకే,
అంటే
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి.
వచ్చినాక ఇంకా డెవలప్మెంట్ లేదనడానికి ఏముంది?
ఓకే.
ఈరోజు ఆయన అంటే 2 సంవత్సరాల కిందటనే ఒక ట్యాంక్ ఖరాబ్ అయింది, వాటర్ ట్యాంక్. ఆ పైపులు లీకేజ్ అవ్వడము అవి అవుతూ ఉన్నాయి. అవి నేను తుతు మంత్రంగా చేసిండు. నేను ఈ 2 సంవత్సరాలలో మళ్ళీ ఒక 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన వాటిని. అంటే అది పోతే అదొకటే జాము. అంటే మనం ఇప్పుడు అధికారంలో లేము, మనకేం పవర్స్ లేవు, మనం ఎందుకు అంత అంటే అంత బడ్జెట్ పెట్టడం ఎందుకు అన్నట్టుగా అంటే
అవును, పవర్స్ లేదు, ఏదో స్వచ్ఛందంగా మీరు చేస్తారు.
చేస్తాం. 3-4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాం ట్యాంక్ వాటర్. ఈరోజు కూడా ఇప్పుడు మళ్ళీ అదే శాంక్షన్ చేయించి ట్యాంక్ రిపేర్ చేస్తున్నాం. ఈరోజు ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఇప్పుడు ఒక వార్డు కంటే ఒక గల్లీకి అంటే 6 నుంచి 10 వార్డులకి వాటర్ లేదు ఇప్పుడు ఆ ట్యాంక్ రిపేర్ అవ్వడం వల్ల.
ఓకే
ఈరోజు ట్యాంకర్లు పెట్టి డైరెక్ట్ రోజు డోర్ టు డోర్ వాళ్ళకి వాటర్ డెలివరీ చేస్తున్నాం.
ఓకే. స్వామి గారు, ఇప్పుడు ఏదైతే చీరల పంపిణీ కార్యక్రమం నిన్న మొన్నటి వరకు జరిగింది, ఇప్పుడు మహిళలే కానీ తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి గృహలక్ష్మి మాకు రాలేదు, తర్వాత చీరల పంపిణీ ఇప్పుడు ఎందుకు చేయవలసింది, ఎలక్షన్ స్టంటే కదా అని అనుకోవచ్చా?
ఇక ఎలక్షన్ అంటే అది గవర్నమెంట్ నిర్ణయం కదా, దాన్ని మనం ఎట్లా చెప్పగలుగుతాం?
ఓకే
నేనైతే మ్యాక్సిమం మన దగ్గర ఫస్ట్ అదే డ్వాక్రా గ్రూపులు అన్నప్పుడు కొంచెం అదనిపించింది. తర్వాత మళ్ళీ అందరికీ ఇస్తున్నాం అని చెప్పేసి మన దగ్గర అందరికి ఇచ్చేసారు.
ఓకే.
అది
అంటే ఎలక్షన్ అయిపోయినాక మొత్తానికి పంపిణీ జరుగుతుంది.
ఇప్పుడు కూడా అదే ఫస్ట్ ఓన్లీ మా డ్వాక్రా మహిళలకే అన్నారు, తర్వాత నెక్స్ట్ డే మార్చేసారు వాళ్ళు, ఆల్మోస్ట్ ఇచ్చేసారు అందరికీ. ఇంకా కొన్ని చీరలు పెండింగ్లో ఉన్నాయి, ఎలక్షన్ కూడా వచ్చింది అట్లా ఆగిపోయింది.
ఏముంది ఇప్పుడు chidruppa ఇక్కడ సంగారెడ్డి కావచ్చు, ఇక్కడ పటాన్చెరు కావచ్చు, దగ్గరికి ఉన్నటువంటి గ్రామమే, కానీ అభివృద్ధి విషయంలో మాత్రం చాలా దూరంలో ఉంది. ఏముంది ఇప్పుడు అభివృద్ధి తీసుకుపోవాలంటే దీనికి అన్ని రోడ్డు కనెక్టివిటీ ఇవన్నీ అంతా డ్యామేజ్ ఉంది, పాలన కూడా అంతా కుంటుపడిపోతుంది. దీన్ని ఎట్లా చూస్తారో, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
ఇక ఎట్లా చూస్తారంటే గత పాలకులు పరిస్థితి ఏంటంటే ఏమొస్తుంది ఏం చేస్తున్నాం అనేది చూసుకున్నారు, వాళ్ళకి వాళ్ళ జేబు నిండాలనేది చూసుకున్నారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన కదా, ట్యాంక్ కట్టడము 30-35 సంవత్సరాలు ట్యాంక్ కట్టింది ఇప్పటికీ అలానే ఉంది, చెక్కు చెదరలేదు. మీకు ఇప్పుడు కావాలంటే చూపిస్తా కూడా. గత 10 సంవత్సరాల్లో కట్టింది అన్నీ పైప్ లైన్ లీకేజ్ అవ్వడం, ఇప్పుడు పైపులు పెట్టి పెండింగ్లో ఉంది. అంటే ఆ దానికి ఇక దాన్నిటి చూసుకొని మనం ఎలా అనేది మన కార్యాచరణ చూసుకోవాలి వాటిని.
ఓకే. అంటే ఎట్లుంది మీ కార్యాచరణ, మీ మేనిఫెస్టో ఎట్లా ఉంది? ఇప్పుడు యూత్కి ఏం చెప్పబోతున్నారు? ఇప్పుడు మీ ప్రణాళిక, ఇప్పుడు డ్రైనేజీ, స్ట్రీట్ లైటు ఇవన్నీ ఒక వర్షన్ అయితే, మళ్ళీ గ్రామ ఒక అధికారిగా, ఒక మెంబర్ ఫస్ట్ అడ్మినిస్ట్రేటివ్గా ఏం చూడబోతున్నారు, ఏం ఆదేశాలు ఇవ్వబోతున్నారు అక్కడ నుంచి?
అంటే మనము సాధ్యమైనంత వరకు ఫస్ట్ డెవలప్మెంట్ అంటే డ్రైనేజ్ అయినా ఇంకేదైనా ఇది ప్రతి ఒక్కరికి నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, చాలామంది మా దగ్గర లేని వాళ్ళు. నేను ఈ 5 లక్షలతో ఎవరు కట్టుకుంటారులే అనే ఆలోచన నాకు ఉండే ఫస్ట్.
ఓకే.
అంటే సరే అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవుతుంది అనేది వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు 2 లక్షలు 3 లక్షలు వేసుకొని అట్లా ఇప్పుడు కూడా ఇప్పుడు నాకు అడుగుతా ఉన్నారు, మాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి.
5 లక్షలతోటి ఇల్లు ఎట్లయితుంది అనుకో.
అంటే ఆ ఇల్లు కానీ మా దగ్గర చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి డెవలప్మెంట్స్ అన్నీ చేద్దామనే ఆలోచన ఉంది.
ఓకే, మీరు గతంలో ఓటమి పాలయ్యారు, తర్వాత మీకు కొంచెం అనుభవం వచ్చింది, తర్వాత ఇప్పుడు రిజర్వేషన్ ఏదొచ్చినా పర్వాలేదని చెప్పేసి సోషల్ వర్క్ తోటి ముందుకొచ్చారు ఇప్పటి వరకు. మరి తన అనుభూతితోటి, మీ అనుభూతితోటి మరి ఇప్పుడు ప్రజలకి వెళ్తూ ఉన్నారు. మరి ఒక బ్రహ్మరథం పడితే మీరు వీటిని నిర్వీర్యం చేయకుండా మీ పాలన మీరు ఖచ్చితంగా చేస్తారంటారా అభివృద్ధికి?
నా పాలన ఖచ్చితంగా అంటే నా ఉద్దేశం ఒకటే, నన్ను అంటే మనం ఒక స్థిరస్థాయిగా నిలిచిపోవాలి. మా మాజీ అంటే ఆయన లేడీ రోజు చనిపోయి ఉన్నాడు లక్ష్మణ్ గౌడ్ అని, ఆయన చేసింది అరే ఆయన బాగా చేసిండు అనే ఒక పేరు ఉంది మా దగ్గర ఆ సర్పంచ్గా.
ఓకే,
అలాంటి పేరు మనకు కూడా తెచ్చుకోవాలి అనేది నా ఒక లక్ష్యం.
అంటే సంపదన అటువంటిది ఏం మాకు అవసరం లేదనమాట శ్రీశైలం గారికి.
నాకు నాకు సంపద అంటే నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు.
ఓకే
నాకు ఎటువంటి అది లేదు. మా నాన్న సంపాదించి ఒక 5-6 ఎకరాల భూమి ఉంది. నా వాటాకి, మేము ముగ్గురు అన్నదమ్ములము, నా వాటాకి ఎంత లేదనుకో ఒక 2 ఎకరాలు వస్తుంది. నా ఇద్దరు పిల్లలకి అది సరిపోతుంది, నాకు అవసరమే లేదు.
ఓకే,
ఇంకా మా నాన్న చూసుకుంటాడు నా పిల్లలని. మా నాన్న వ్యవసాయం చేస్తాడు, బర్రెలను మేపుతాడు. ఈరోజు కూడా నడవడానికి ఇబ్బంది అయినా ఆయన చూసుకుంటాడు.
మీకు
ఇంకోటి ఏంటంటే నాకు నా కార్యకర్తలకి నేను సంపాదించిన ప్రతి రూపాయి వాళ్ళ కోసమే ఖర్చు, నా ఊరి కోసమే ఖర్చు వేస్తాను కంపల్సరీ.
ఇది రికార్డ్ అవుతున్నది, ఫర్దర్లో కూడా వాళ్ళు చూస్తారు.
ఫర్దర్గా మీరు మళ్ళీ వచ్చినప్పుడు కూడా చూడండి, నా జేబులో 10,000 ఉంటాయి చాలు రోజుకి, అంతే.
ఓకే,
మిగతా నా ప్రజల కోసం, నా కార్యకర్తల కోసమే ఖర్చు చేస్తాను.
రైట్. ఓకే, ఏదైతే ఇప్పుడు గతంలో మరి ఓటమి పాలైన సందర్భంగా మరి తన అనుభూతితోటి మరి ప్రజల ముందుకెళ్ళి మరి హనుహనుగున ఒక డోర్ టు డోర్ మనం క్యాపెనింగ్ చేస్తే మరి శ్రీశైలం మరి ఖచ్చితంగా ఈసారి గెలిపించే ప్రయత్నం దిశగా వెళ్తున్నాము. మరి తన ఎజెండా కూడా తనకు పెద్ద సంపాదించకపోయినా పేరు మాత్రం నేను సంపాదించాలనుకుని నా ఆశయం. ఖచ్చితంగా చిద్రూప్ప గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పేసి మనం చెప్తున్నాను.